కంచె చేను మేసిన చందంగా రక్తశుద్ధి రోగులకు ఇవ్వాల్సిన మందులను అక్రమార్కులు దొడ్డిదారిలో బయటకు తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. కొన్నాళ్లుగా మూడో కంటికి తెలియకుండా సాగిన దందా ఇటీవల రట్టయింది. వరంగల్ జిల్లా నర్సంపేట ప్రభుత్వాసుపత్రిలో ఏడేళ్ల క్రితం ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో డయాలసిస్ రోగులకు రక్తశుద్ధి కేంద్రం ప్రారంభమైంది. మొదట డీమ్యాట్ సంస్థ సౌజన్యంతో నడిచిన రక్తశుద్ధి కేంద్రాన్ని ప్రస్తుతం ఢిల్లీకి చెందిన Deep Chand dialysis centre and kidney clinic D C D C సంస్థ నిర్వహిస్తోంది. డయాలసిస్ బాధితులకు ఏజెన్సీ నెల నెల డయాలైజర్, సైల్ సెలైన్స్, డ్రెస్సింగ్ కిట్లు, ఐవీ సెట్లు, సిరంజీలు తదితరాలు పంపిస్తుంది. అయితే రక్తశుద్ధి కేంద్రానికి బాస్గా చెప్పుకునే ఓ వ్యక్తి ప్రభుత్వాసుపత్రి నుంచి తెచ్చిన వాటిని వాడుతూ డీసీడీసీ పంపిన సామాగ్రిని బయటకు తరలిస్తున్నట్లు సమాచారం. ఇటీవల ఎవరూ లేని సమయంలో స్టోర్ నుంచి మందులు పెట్టెలను ఆసుపత్రి వెనకదారిన ఆటోలో బయటకు పంపేందుకు యత్నించారు. ప్రభుత్వాసుపత్రి ఉద్యోగి చూసి గట్టిగా మందలించడంతో బయటకు వెళ్లిన మందులను వెనక్కి తెప్పించినట్లు తెలుస్తోంది. ఏజెన్సీ పంపిన మందులపై ఎంఆర్పీ ముద్రితమై ఉండడంతో బయట అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇంతకు ముందు సైతం రక్తశుద్ధి కేంద్రంలో కనిపించకుండా పోయిన మందులపై సిబ్బంది గొడవ పడినట్లు తెలుస్తోంది. అయితే అధికారులు మాత్రం కేఎంసీ నుంచి ఉన్నతాధికారులు చెబితేనే మందులు బయటకు పంపినట్లు వెల్లడిస్తున్నారు.
అంటే పంపి తీసుకోపోయినా తీసుకోపోతే మేలు రాకపోతే మేడం ఏమన్నా అంటే వద్దు అన్నారు. అంటే మళ్ళీ రిటర్న్ తీసుకొని వచ్చాను. కేఎంసీ దగ్గర పంపింది అక్కడ ఇన్ఛార్జ్
అంటే ఎవరు మీకు పంపమన్నది ఎవరది? ఎవరు ఆయన పేరేంటి?
సుమన్.
కేఎంసీలో సుమన్. మరి మేలు పెట్టకుండా ఎట్లా పంపమంటాడు ఆయన? అట్లా పంపనడానికి కూడా ఆయనకు లేదు కదా.
పెడతా అంటే నేను పట్టుకుపోయినా కాబట్టి రాకపోతే
ఓకే సార్, నేను అనేది మీరు అనే ఓకే. మరి తీసుకున్నారా?
ఇస్తాన్నారు కదా మనమే కదా అని.
ఓకే, వాళ్ళు ఇస్తారు కదా. మీ అయ్యా మీ హయ్యర్ అథారిటీ పర్మిషన్ అయితే ఉండాలి కదా. వాళ్ళు అడిగితే త్రూ ఛానల్ అటు నుంచి అన్నా రావాలా, లేకుంటే మీరన్నా వాళ్ళన్నా మీకు చెప్పాలి కదా. అదేది లేకుంటే ఎట్లా పంపుతారు మరి? అంటే దాని వెనకాల ఉంది ఏంటంటే దాన్ని అమ్ముకోవడానికి, బ్లాక్ చేయడానికే పంపిస్తున్నారు అనేది.